ఈరోజు కార్యక్రమంలో తిప్పారం గ్రామంలో ఉన్నాము. కిష్టారెడ్డి గారు సుపరిచితులందరికీ అతను నామినేషన్ వేయడం జరిగింది. నమస్తే.
నమస్తే అండి.
నామినేషన్ వేశారు మొన్న. ఇది గతంలో కూడా సర్పంచ్గా కొందరు చేశారు, అభివృద్ధి చేసారా చేయరా అనేది సెకండరీ అయితే ఈసారి మీరు నామినేషన్ వేశారు. ఎందుకు నామినేషన్ వేయడం జరిగింది?
ఎందుకు నామినేషన్ వేశానంటే జనరల్ కేటగిరీలో నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను పోటీ చేస్తానన్న ఉద్దేశంతో మా గ్రామ ప్రజలు కూడా నన్ను ప్రోత్సహించి జనరల్ కేటగిరీ వచ్చినందుకు మీరు కూడా సర్పంచ్గా అవకాశం తీసుకోవాలని చెప్పి నన్ను కోరడం జరిగింది. అందులో భాగంగా నేను సరే అని ముందుకొచ్చి నేను కూడా సర్పంచ్కి పోటీ చేస్తానని చెప్పి మా స్నేహితులకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేసి నేను నామినేషన్ వేయడం జరిగింది. మరియు గతంలో గవర్నమెంట్ ఏదైనా వర్క్లు ఇస్తే ఏ గ్రామంలోనైనా అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా మా ఊరిలో కూడా అభివృద్ధి జరిగింది. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పనులు కూడా చేయడం జరిగింది. నేను కూడా అట్లాంటి వర్కులలో నేను కూడా ఉండి ఆ వర్క్లను కూడా నేను కూడా కంప్లీట్ చేసినాను. నేను ఒక స్కూల్ బిల్డింగ్, పెద్ద హై స్కూల్ బిల్డింగు మరియు మన ప్రైమరీ స్కూల్ బిల్డింగు మరియు ఒక 40 లక్షల సీసీ డ్రైన్స్ మరియు గ్రామ పంచాయతీని కూడా నేను కూడా కంప్లీట్ చేసిన. అది అన్కంప్లీట్ ఉండే, అంగన్వాడీ సెంటర్లు కూడా అన్కంప్లీటెడ్ ఉంటే నేను కంప్లీట్ చేసిన. మొత్తము డంప్ యార్డు కూడా మేమే కంప్లీట్ చేసినాము. మరియు ఇవన్నీ కార్యక్రమాలు మరి మా కొడుకు అయినటువంటి కొండలరెడ్డి ఉప సర్పంచ్ ఉన్నప్పుడు నేను ముందుండి ఇవన్నీ పనులు నేను చేయించాను. మరియు ఇప్పుడు నాకు అవకాశం జనరల్గా వచ్చింది కాబట్టి నేను సర్పంచ్గా పోటీ చేసి విజయం సాధిస్తే నేను అత్యధిక నిధులు తెచ్చి మరియు గవర్నమెంట్ ఫామ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా 3 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది కాబట్టి నేను అత్యధిక నిధులు తెచ్చి గ్రామానికి అభివృద్ధి చేస్తానని చెప్పి మరియు ప్రజలను మరియు ఎప్పటికీ ఎల్లవేళలా నేను ఊర్లో ఉంటాను కాబట్టి అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పి మరియు ఇటువంటి అవకాశం నాకు ప్రజలు ఇవ్వాలని చెప్పి అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలని చెప్పి నా ప్రజలను కోరుతున్నాను, మా గ్రామస్తులను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇండిపెండెంట్గా వేశారు కదా, అంటే మీ అభిప్రాయం ప్రకారం వేశారా, లేదంటే ప్రజలు మీరు ముంగడికి వచ్చి మీరు కంపల్సరీ కిష్టారెడ్డి గారు మీరు ముందుండి నామినేషన్ వేయండి, మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తామని చెప్పడం జరిగింది?
ప్రజలు కోరడంతోనే నేను ముందుకు వచ్చాను. ప్రజల సహకారంతోనే నేను నామినేషన్ వేశాను. ప్రజల కోరిక మేరకే నేను ముందు నడుస్తున్నాను. ప్రజల అభిప్రాయం మేరకే నేను పోటీకి దిగాను. ప్రజలతోనే ఉంటాను, ప్రజలతోనే మమేకమై ఉంటాను కాబట్టి ప్రజల సహకారం నాకు ఎప్పుడు ఉంటుంది కాబట్టి నేను ప్రజలకు వెన్నంటి ఉంటాను కాబట్టి నన్ను ప్రజలతోటే ఉంటాను కాబట్టి ప్రజలు ప్రోత్సహిస్తేనే నేను నామినేషన్ వేయడం జరిగింది.
అంటే గెలిచిన తర్వాత ఒకవేళ ప్రభుత్వం నుంచి నిధులు జాప్యమైనా మీరు ముందుండి చూసుకునే అవకాశం ఉంటుందా?
నిధులు జాప్యం అని అంటే నిధులు జాప్యము అనే విషయంలో కూడా, ఎందుకంటే జాప్యం అనేది కూడా జరగకుండా నేను ముందు ఉండి చూసుకుంటానని చెప్పి మా ప్రజలకు తెలుపుతున్నాను. గ్రామ ప్రజలకు ముందుండి సేవ చేస్తానని ప్రజలకు తెలుపుతున్నాను.
ఇండిపెండెంట్ గా వేసారు కదా, అంటే మీ అభిప్రాయం ప్రకారం వేసారా, లేదంటే ప్రజలు మీరు ముంగడికి వచ్చి మీరు కంపల్సరీ కిష్టారెడ్డి గారు మీరు ముందుండి నామినేషన్ వేయండి, మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తామని చెప్పడం జరిగింది?
ప్రజలు కోరడంతోనే నేను ముందుకు వచ్చాను. ప్రజల సహకారంతోనే నేను నామినేషన్ వేశాను. ప్రజల కోరిక మేరకే నేను ముందు నడుస్తున్నాను. ప్రజల అభిప్రాయం మేరకే నేను పోటీకి దిగాను. ప్రజలతోనే ఉంటాను, ప్రజలతోనే మమేకమై ఉంటాను కాబట్టి ప్రజల సహకారం నాకు ఎప్పుడు ఉంటుంది కాబట్టి నేను ప్రజలకు వెన్నంటి ఉంటాను కాబట్టి నన్ను ప్రజలతోటే ఉంటాను కాబట్టి ప్రజలు ప్రోత్సహిస్తేనే నేను నామినేషన్ వేయడం జరిగింది.
అంటే గెలిచిన తర్వాత ఒకవేళ ప్రభుత్వం నుంచి నిధులు జాప్యమైనా మీరు ముందుండి చూసుకునే అవకాశం ఉంటుందా?
నిధులు జాప్యం అని అంటే నిధులు జాప్యము అనే విషయంలో కూడా, ఎందుకంటే జాప్యం అనేది కూడా జరగకుండా నేను ముందు ఉండి చూసుకుంటానని చెప్పి మా ప్రజలకు తెలుపుతున్నాను. గ్రామ ప్రజలకు.